నమస్తే అండి. మీరు మకర రాశి వారు అయితే ఈ వీడియో మీకోసమే. కొన్ని పేర్లలో మొదటి అక్షరాలు మన జీవితం మీద చాలా ప్రభావం చూపుతాయి. కానీ మకర రాశి వారికి S మరియు డి అనే అక్షరాలు పేరున్న వ్యక్తుల వల్ల మకర రాశి వారికి ఎన్నో బాధలు, నష్టాలు, ఆటుపోట్లు కలుగుతాయి. ఎందుకని ఎందుకు ఇలా జరుగుతుంది, వాళ్ళకి ఎందుకు దూరంగా ఉండాలి, ఇవన్నీ విషయాల్ని ఈ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకోవాలి. వీరితో మీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, అసలు ఏం చేస్తే వీరి యొక్క చెరల నుంచి, వీరి యొక్క కబంధ హస్తాల నుండి మీరు బయటికి రాగలుగుతారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశిగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మకర రాశిలో జన్మించిన వారు శ్రమ మీద చాలా నమ్మకం పెడతారు. మకర రాశి వారి జీవితంలో ఎలాంటి విజయాన్ని కూడా తమ కష్టంతో సాధించాలి అనేటువంటి ఒక స్వయం కృషితో వీరు ముందుకు వచ్చేటువంటి ఆలోచన కలిగిన వారు. షార్ట్ కట్స్ అంటే వీరికి అసహ్యం అని చెప్పుకోవచ్చు. దారి పొడవైతే సరే, కానీ న్యాయబద్ధమైనదై ఉండాలి అని వీరి యొక్క గట్టి విశ్వాసం, వీరికి చాలా నమ్మకం గట్టిగా ఉంటుంది. అలాగే బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిత్వం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. బాధ్యతలు తీసుకోవడంలో మకర రాశి వారు అసలు వెనకాడరు. వీరు ఎటువంటి బాధ్యతనైనా, ఎలాంటి విషయంలోనైనా సరే, కుటుంబంలోనైనా ఉద్యోగంలోనూ బాధ్యతలు నెరవేర్చడంలో వీరు నెంబర్ వన్గా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి మాటిచ్చిందే ఓ ప్ర ప్రమాణం అయితే వీరిచ్చిన ప్రమాణ ప్రమాణాన్ని, వీరు చేసిన ప్రమాణాన్ని, వీరిచ్చిన మాటని ఎప్పటికీ కూడా వీరు తప్పేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారైతే కాదు. నిశ్శబ్దమైన అభివృద్ధి ఉంటుంది వీరికి. మకర రాశి వారు తమ అభివృద్ధిని పెదవి పాతకకుండా, శబ్దం లేకుండా సాగిస్తారు. చేసేవాడు మాట్లాడడు, మాట్లాడేవాడు చేయడు అన్న పదాన్ని వీళ్ళు అమలుపరుస్తూ వీరు ముందుకు సాగేటువంటి మనస్తత్వం వీరికైతే ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో కూడిన తలుపులు, లోపల ఎంతో ఆత్మవిశ్వాసం ఉంటుంది, కానీ బయట గర్వం చూపించరు. వారు తీసుకునే నిర్ణయాలు స్థిరంగా, లోతుగా ఆలోచించి తీసుకుంటారు. అలాగే తక్కువ మాటలు ఎక్కువ పని ఉంటుంది. అన్నెసరీ టాక్నెస్ వీరి దగ్గర చాలా తక్కువగా ఉంటుంది అనే ఆలోచన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అవసరమైన చోట మాత్రమే వీరు మాట్లాడతారు. మిగిలిన సమయంలో పనిపై నిమగ్నమై ఉంటారు. అలాగే సహనశీలత, తట్టుకోవడము, ఓర్పు, ఓర్చుకోవడము, ఓర్పు చూపించడము వీరి యొక్క స్పెషాలిటీ. ఎంతటి ఒత్తిడిలో అయినా తలదించుకోకుండా ముందుకు సాగడం వీరి ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. అలాగే అంతర్గత భావోద్వేగాలు కూడా బయట బయట ప్రపంచానికి వీరు చాలా కూల్గా కనిపించినా లోపల మాత్రం భావోద్వేగాలు తలతలలాడుతూ ఉంటాయి. కానీ వీరు బయట బయట పడనివ్వరు. తల వంచి బాధపడుతూ ఉంటారు. ఎవరైనా ఎవరికి ఏది ఏమైనా ఎవరికి బయటికి చూపించకుండా అంతర్గతంగా లోపలే వీరి ఆలోచన ఉంటుంది. బయటికి చెప్పే మనస్తత్వం వీరికి ఫస్ట్ నుంచి కూడా ఉండదు. ప్రేమ, విశ్వాసం ఆచరణలో కొంచెం హక్కులు. అంటే ప్రేమ మరి ప్రేమలో పడితే అంతే, జీవితాంతం ఒకరినే పట్టుకొని నిలబడేటువంటి మనసు కలిగిన వారు. వీరి ఫస్ట్ చెప్పుకున్నట్టుగా వీరికి చాలా బాధ్యతలు ఎక్కువ. ఒక్కసారి ప్రేమలో పడితే జీవితాంతం వారినే పట్టుకొని ఉండాలి అని ఒక బలమైన సంకల్పంతో వీరు ముందుకు నడిచేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. కానీ ప్రేమలో కూడా వారు ఓ బౌండరీ ఏర్పాటు చేసుకుంటారు. అవి దాటితే మాత్రం వీరు తప్పకుండా వారికి ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే వాడు బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వీరికి కొన్ని హద్దులు ఉంటాయి, వీరికి కొన్ని మనోభావాలు, కొన్ని హద్దు హద్దులు ఉంటాయి. అవి దాటితే కనుక వీరి పరిస్థితి వేరుగా ఉంటుంది. ఇక చూసుకున్నట్లయితే కనుక నెక్స్ట్ వీరికి ఈ రెండు అక్షరాలు కలిగిన వారు అంటే ఎవరైతే ఈ యొక్క డి అనే అక్షరము, ఎస్ అనే అక్షరం కలిగిన వారు ఉన్నారో వారి వల్ల జరిగేటువంటి కొన్ని కొన్ని విషయాలు చెప్పాలంటే ఎస్ అనే అక్షల యొక్క ఎస్ అనే వ్యక్తుల యొక్క ప్రభావం వీరి జీవితంపై ఎలా ఉంటుందంటే, ఎవరు ఎక్కువగా ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే పేరు కలిగిన వారంటే ఉదాహరణకు సుమన్, శ్రీధర్, శాంతి, సుజాత, సల్మాన్, సాయి, శివ, శైలజ. అంటే ఉదాహరణకు చెప్తున్నాను. ఇలాంటి పేర్లు కలిగిన వారి వల్ల వీరి జీవితంలో వచ్చే కొన్ని సమస్యలు ఏంటంటే మానసిక కలతలు, అవిశ్వాసం, నిందలు, పరీక్ష పరోక్ష దోష ద్రోహం అలాంటివి ఎక్కువగా ఉంటాయి. అంటే వీరు వీరితో ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒకలా వీరిని దూరం చేసుకోకపోయినా వీరి మీద అనేకమైన మాటలు చెబుతూ అనేక విధాలుగా అవిశ్వాసం, విశ్వాసం లేకుండా కొన్ని నిందలు వేస్తూ పరోక్షంగా ద్రోహం చేస్తూ ఉంటారు. ఆర్థిక నష్టాలు కూడా కలుగుతూ ఉంటాయి. వ్యాపారంలో కొన్ని ప్రాజెక్టుల విషయంలో కొన్ని కొన్ని విధాలుగా ఈ యొక్క కుటిల బుద్ధితో వీరిని మోసం చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమ సంబంధాలు, ప్రేమలో ఎక్కువగా ద్రోహం చేయడము, మాయ మాయ మాటలతో మోసం చేయడము జరుగుతుంది. ప్రేమలో మీరు ఎంత హానెస్ట్గా ఉన్నా కూడా ఈ యొక్క ఎస్ అనే అక్షరం కలిగిన వారు తప్పకుండా మిమ్మల్ని మోసం చేసేందుకు ముందుంటారని చెప్పుకోవచ్చు.
అలాగే బహిరంగంగా ఉత్సాహంగా కనిపిస్తారు, కానీ లోపల కొంత స్వార్థం అనేది ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క ఎస్ అనే అక్షరం కలిగిన వారికి. అలాగే శని ప్రభావంతో పోటీ. ఎస్ అక్షరపు వాళ్ళు శక్తివంతమైన వాళ్ళుగా కనిపించవచ్చు, కానీ శని ప్రభావం ఉన్న మకర రాశి వారిని సహజంగా దెబ్బతీస్తూ ఉంటారు. అలాగే డి అనే అక్షరం కలిగిన వారి యొక్క వ్యక్తుల వల్ల వీరికి జరిగే వీరికి వీరి మీద ఉండేటువంటి ప్రభావాలు ఎలా ఉంటాయంటే, ఉదాహరణకు కొన్ని పేర్లు దిలీపు, దీపిక, దేవి, ధనుంజయ్, దుర్గా, దివ్య, దత్తాత్రేయ. ఉదాహరణకు కొన్ని కొన్ని అక్షరాలు ఉంటాయి. అలాంటి అక్షరాల వల్ల వల్ల వీరికి వచ్చే కొన్ని సమస్యలు ఉంటాయి. అవి ఏంటంటే వ్యక్తులతో అహంకార స్వభావం కలిగిన డి అనే అక్షరం కలిగిన వారితో అధికంగా కలి అహంకారం అనేది ఎక్కువ శాతంగా డి అనే అక్షరం కలిగిన వారికి ఎక్కువగా ఉంటుంది. మకర రాశిని డామినేట్ చేయడం, మానసికంగా నియంత్రించడానికి వీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. డి అంటేనే డామినేషన్. మీ మీద ఎక్కువ శాతంగా వీరు మానసికంగా మిమ్మల్ని నియంత్రించడానికి మీరు చేసే కొన్ని కొన్ని పనుల మీద వీరు నియంత్రణ కలిగించి వారిని ఎలాగైనా కానీ దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో కావచ్చు. అలాగే వారికి ఉన్న కొన్ని కొన్ని విషయాలను మీపై రుద్ది మీరు సమస్యలు పడ్డాక వాళ్ళు పక్కకు తప్పుకునేటువంటి ప్రయత్నాలు చాలా ఎక్కువగా చేస్తారు. అలాగే మీకు చూసుకున్నట్లయితే అహంకారం కూడా డి అనే అక్షరం వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యవహారాల్లో ద్వేషం లేదా నీచపు రాజకీయాలు, అసూయతో చుట్టుపడే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువ శాతంగా మీ చుట్టూ తిరుగుతూనే మీపై ద్వేషపు రాజకీయాలు చేస్తూ మీకు తెలియకుండానే మిమ్మల్ని పూర్తిగా సమస్యల్లోకి, మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టేసేందుకు చాలా ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. ప్రేమలో బలాత్కార భావన కలుగుతుంది. ప్రేమలో నియంత్రణ చేసే ప్రయత్నం చేస్తారు. మీరు ఎంత హానెస్ట్‌గా ఉన్నా కూడా, మీరెంత అభిమానంగా ఉన్నా కూడా, నువ్వేదో నాకు తక్కువ చేస్తున్నావు, లేదా నాపై నీకు నమ్మకం లేదు అనేటువంటి కొన్ని కొన్ని మాటలతో ఈ యొక్క డి అనే అక్షరం కలిగిన వారు మిమ్మల్ని తప్పకుండా ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా మానసికానికి గురి చేసే ప్రమాదాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వారితో మీరు ప్రధానంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు కొన్ని కొన్ని విధాలుగా కొన్ని కొందరు ఏంటంటే ఒకరితో సమస్య వస్తుందని మనం ముందుగా ఊహించం. ఏదైనా సమస్య అనేది అనుకోకుండా వస్తుంది. ఆ తరువాతే మనం ఇంత పెద్ద ప్రమాదంలో, ఇంత పెద్ద ఇబ్బందుల్లో ఉన్నామా అనే సంగతి మనకు అర్థమవుతుంది. అలా ఏంటంటే మీకు కొన్ని విధాలుగా చెప్పాలంటే మనము కొన్నిసార్లు స్నేహభావంగా ఆలోచించి మీరు ఎస్ అనే అక్షరం కలిగిన వాళ్ళతో మాట వరుసకు చెప్తున్నాను. ఉదాహరణకు మీరు ఏదైనా ఒక ల్యాండ్ కొనుక్కున్నారనుకోండి. ఆ ల్యాండ్ కొనుక్కున్న విషయంలో కూడా వీరు ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ద్రోహం చేసి మీకు అలా రాదు, దీనికి రేట్ రాదు, అలా రాదు, ఇలా రాదు అని చెప్పి మీరు కొనడానికి ముందుకొచ్చాక మీరంతా ఇక సిద్ధపడి మీకు కూడా కొన్ని అవసరాలు, మీరు మకర రాశి వారు ఇప్పుడు గత చాలా సంవత్సరాలుగా అనేక సమస్యలతో అనేక విధాలుగా వీరికి కలిసి రాక ఎంతో బాధపడుతున్నారు. ఇటువంటి సమయాలలో మీకు ఏదో కొద్దో గొప్ప ఏదైనా స్థానం ఉన్నా కూడా ఆ ఇప్పుడు నేను దీన్ని అమ్మాలనుకుంటున్నాను అని ముందు మాటగా వాళ్ళు చెప్పి ఆ తర్వాత మీ చేత దాన్ని అమ్మించడము, లేకపోతే మీ దగ్గర వాళ్ళు కొనుక్కోవడము చేసి మిమ్మల్ని ముందుకు లాగి తర్వాత వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయి దాన్ని సొంతం చేసుకునే విధంగా ముందుకొచ్చేలాగా వీరు తయారయ్యారు. కాబట్టి ఈ ఎస్ అనే అక్షరం వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండవ మ్యాటర్ వచ్చేసరికి డి అనే అక్షరం కలిగిన వాళ్ళు కూడా మీకు ఎటువంటి ద్రోహం చేస్తారంటే, మీకు మాట ఇచ్చే విషయంలో కావచ్చు, అలాగే మీకు ఏదైనా హామీ విషయంలో కావచ్చు, వీరు ఖచ్చితంగా తేడా చేసేందుకు అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే మీరు ఎవరికైనా ఒక మాట ఇచ్చారంటే దాన్ని తప్పకూడదు అనుకుంటారు. అలాగే మీరు ఎటువంటి వాళ్ళతో స్నేహం చేస్తారంటే ప్రధానంగా మీ మనసుకు మీ వ్యక్తిత్వానికి చాలా దగ్గరగా ఉన్న వారితోనే మీరు స్నేహభావంగా ఉంటారు. అటువంటి వ్యక్తులతోనే మీరు ప్రేమగా అభిమానంగా మెలుగుతూ ఉంటారు. అయితే ఈ డే అనే అక్షరం కలిగిన వాళ్ళు ఏంటంటే వీరికి ఎలాగైనా కానీ ఎదుటివాడు మన కాళ్ళ దగ్గరికి రావాలి, ఎవ ఎదుటివాడు ఎలాగైనా మనల్ని భర్తిమాలుకోవాలి, బామాలుకోవాలి. అలాంటి పరిస్థితిని కూడా వాళ్ళు వీళ్ళు క్రియేట్ చేయడానికి వెనకాడే వ్యక్తులు కాదు ఈ డి అనే అక్షరం కలిగిన వారు. మీరు మాటిచ్చి ముందుకు దూకిన తర్వాత మీకు హ్యాండ్ ఇచ్చి మీ యొక్క పేరుని తీసేసే విధంగా చేస్తారు. మీకేంటంటే మాట మీద నిలబడే మనస్తత్వం వల్ల మీరు పూర్తిగా అప్రశాంతతకు గురయ్యి మానసికంగా కాస్త ఇబ్బంది పడేందుకు ఇది ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి వీరిని ఈ విషయంలో నమ్మారంటే కనుక మీరు చాలా నష్టపోతారు. వీరు ఎప్పుడు కూడా మీ పక్కనే ఉంటూ మీకు అనేక విధాలుగా కొన్ని సలహాలు ఇస్తూ మీకు తప్పుదోవ పట్టించేందుకు అవకాశం చేస్తూ ఉంటారు. మీరు ఏదైనా సమస్యల్లో ఉంటే కనుక అయ్యో పాపం అని అంటారు, కానీ పక్కకెళ్ళి మీ గురించే అనేక విధాలుగా చెడుగా చెప్తూ కొన్ని కొన్ని విధాలుగా నష్టపరచాలని చూస్తున్నారు. కాబట్టి వీరితో మీరు ఈరోజు చాలా జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి. అసలు వీరితో ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలంటే కనుక, ఒకవేళ మీ జీవితంలో ఎస్ లేదా డి అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి ఉంటే వెంటనే వారితో మీ బంధాన్ని కాస్త నిదానంగా ఆలోచించి అర్థవంతంగా పరిశీలించండి. తమ స్వార్థం కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారా లేదా అనేటువంటి ఒక ప్రశ్నను, ఒక ఆత్మ పరిశీలనను మిమ్మల్ని మీలో మీరే చేసుకోండి. శనిగ్రహ శనిగ్రహాన్ని శాంతపరిచేందుకు ప్రతి శనివారం మీరు నీలం రంగు వస్త్రాలు ధరించండి. శని గాయత్రి మంత్రం జపించండి. అలాగే మానసికంగా బలపడాలి. ఎవరిని పూర్తిగా నమ్మే ముందు మీరు ఒకటికి పదిసార్లు పరిశీలించాలి. మీరు ఏదైనా చేసే ముందు కూడా తప్పనిసరిగా ఆలోచించుకొని, నేను చేస్తున్నది కరెక్టేనా, నేను చేస్తున్న స్నేహం కరెక్ట్గానే ఉందా, వీరు నాకు స్నేహంగా ఉంటున్నారా లేదా వ్యతిరేకంగా ఉంటున్నారా అని మీరు పరిశీలించుకోవాలి. మీ జీవితంలో శుభం కలగాలంటే తప్పనిసరిగా మంచి వ్యక్తుల్ని మీరు గుర్తించాలి.
పేరులోని అక్షరాల వల్లే సమస్యలు వస్తాయంటే ఆశ్చర్యంగా ఉంది, కానీ ఇది నక్షత్రాల ఆధారంగా కొంత గణితంగా చెప్పుకోవచ్చు. అందుకే మకర రాశి వారు ఎవరిని నమ్మే ముందైనా కాస్త ఆలోచించండి. ముఖ్యంగా S మరియు D అనే అక్షరాలతో మొదలయ్యే పేర్లు కలిగిన వారిని మీకు ఖచ్చితంగా మీ యొక్క నిత్య జీవితంలో ఎదురుపడతారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఏదైనా కానీ భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీరు వారి యొక్క గుణగణాలను పరిశీలించిన తరువాతే మీరు తుది నిర్ణయం తీసుకోండి. ఏదైనా కూడా మేము చెప్తున్నామని కాదు, మీరు ఈ క్రమంలో మీ యొక్క మంచి స్నేహితులను మీరు కోల్పోవద్దు. కాకపోతే ఎవరితోనైనా కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అనే ఉద్దేశంతో మీకు జరిగే కొన్ని పరిస్థితులను చెప్పాలని ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మా వీడియో, మా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో మీకు నచ్చిందని మాకు అర్థమవుతుంది. అలాగే మకర రాశి స్నేహితునికి తప్పకుండా షేర్ చేయండి. మీ యొక్క అమూల్యమైన కామెంట్ని తప్పకుండా తెలియజేయండి. ఎవరు తప్పుగా మాత్రం అర్థం చేసుకోవద్దు. స్వస్తి, నమస్కారం.